అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ ఎయిటీ వన్ విందాం. ఉరికమ్మ ముందు నుంచున్న రుద్రప్రతాపుడు చివరిసారిగా రావణ్ణి చూసుకుని కళ్ళు మూసుకుని రావణ్ తనతో చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటున్నాడు. చూడండి పితృవర్య, మీ చావుకి నేను ఒక అర్థం చూపిస్తాను. మీ మరణంతో నాకు లభించబోయే సింహాసనాన్ని నేను అధిష్ఠించిన మరుక్షణం ఈ రాజ్యాన్ని నామరూపాలు లేకుండా చేస్తాను. ఆ ఐరేంద్రీదేవి ఎలా అయితే మిమ్మల్ని నన్ను కారణంగా చూపించి నా ఆమోదంతో చంపించి మీకు ఆత్మశాంతి లేకుండా చేయాలని చూస్తోందో, అలాగే దాన్ని కూడా తన పుత్రుడైన ఫణీంద్రభూపతి వద్దని దాని చేతులతోనే అదే చంపుకునేలా చేసి దానికి బ్రతుకుండగానే నరకం చూపిస్తాను. అలానే నేను సింహాసన పోటీదాన్ని కావడానికి మీ ప్రాణాలను కోరిని ప్రజల్ని అష్టకష్టాలు పెట్టి మీ ఆత్మకు శాంతి కలిగిస్తాను. నన్ను నమ్మండి అన్న రావణ మాటలను తలుచుకుని తన మనసులో, ఒసే ఐరేంద్రిదేవి, నేను చేస్తే ఖచ్చితంగా నరకానికే వెళ్తానని నాకు తెలుసు. కానీ నా కుమారుడు బ్రతికుండగానే నిన్ను నరకంలోకి తోయబోతున్నాడు. నాకదే చాలు. అటు నీ కుమారుడి మరణం, ఇటు ఈ రాజ్య ప్రజలకు కలగబోయే కష్టాలే నరకంలో కూడా నాకు ఆత్మశాంతిని కలిగిస్తాయనుకుని ఉరికి సిద్ధమయ్యాడు. ఐరేంద్రిదేవి ఆజ్ఞతో ప్రజలందరి సమక్షంలో రుద్రప్రతాపుని ఉరితీయడం జరిగింది. ఆ తదుపరి ఐరేంద్రి కూడా రావణ్ణి సింహాసనానికి రెండవ పోటీదారునిగా ప్రకటించేసింది. అలా అలా ఇంకో పది రోజులు గడిచిపోయాయి. సభలో మహామంత్రి యువరాజులకు నిర్వహించబోయే పోటీల గురించి, వాటిని ఎప్పుడెప్పుడు నిర్వహించబోతున్నామో అన్న విషయాలన్నీ సభాసదులందరికీ వివరిస్తున్నాడు. ఇంతలో ఐరేంద్రి మాట్లాడుతూ, అంటే ఇంకో పది రోజుల్లో పోటీలు మొదలవబోతున్నాయన్నమాట. ఆ తదుపరి ఇంకొక ఇరవై రోజులు పోటీలు జరుగగా విజయదశమికి ముందుగానే విజేతను ప్రకటించి దశమి రోజున మహారాజు పట్టాభిషేకం జరిపించాల్సి ఉంటుందని రావణ్ వైపు చూసి, యువరాజా, పోటీ పూర్తయిన వెంటనే కాబోయే మహారాజును ప్రకటించి ఆ వెను వెంటనే అంటే విజయదశమి నాడే మీలో ఒకరిని మహారాజును చేయడం జరుగుతుంది. మీలో ఎవరు మహారాజు అవుతారని తెలియదు, కానీ మీ ఇరువురిలో ఒకరు మహారాజు కావాలంటే వారు ముందుగా వివాహం చేసుకోవాలనేది అనాదిగా వస్తున్న ఆచారం. చిన్న యువరాజుకైతే ఇదివరకు వివాహం జరిగిపోయింది. ఇక మీ వివాహం మాత్రమే మిగిలిపోయింది. ఒకసారి పోటీలు మొదలైతే మధ్యలో మీకు వివాహం చేయటకు సమయం దొరకదు. కావున ప్రస్తుతానికి పోటీలు మొదలవడానికి ఇంకా ఇరవై రోజుల సమయం ఉంది కాబట్టి ఈ సమయంలోనే ఒక మంచి ముహూర్తం చూసి నీకు వివాహం చేయాలని అనుకుంటున్నాను. మరి నీవేమంటావు యువరాజా, నీ అభిప్రాయం ఏమిటి అని అడిగింది ఐరేంద్రి. దాంతో రావణ్ తన మనసులో, ఛ, ఇదొక ఆచారం ఉంది కదా, ఈ సంగతి నేనెలా మర్చిపోయాను? ఇప్పుడు నేను మహారాజును కావాలంటే ఖచ్చితంగా వివాహితుణ్ణై ఉండాలి. హైందవ సంస్కృతిలో అన్ని రాజ్యాల్లో కూడా ఎప్పటినుంచో వస్తున్న ఆచారం ఇది. దీన్ని కాదని నేను వివాహం చేసుకోనంటే అది కుదరని పని. నాకు ఈ సింహాసనం దక్కితేనే నేను అనుకున్నవి కానీ నా సౌదామిని కానీ నాకు దక్కవు.
కావున నేను వివాహం తప్పక చేసుకోవాల్సిందే. ఆ ఫణీంద్రని చంపేసిన తర్వాత ఏదోలా నన్ను వివాహమాడే అమ్మాయిని కూడా తప్పించేస్తాననుకుని ఐరేంద్రితో తన ఆమోదాన్ని తెలియజేశాడు రావణ్. దానితో ఐరేంద్రీదేవి శాస్త్రులను పిలిపించి రావణ్ పెళ్లి ముహూర్తానికై ఒక మంచి ముహూర్తం పెట్టించి మహామంత్రితో రావణ్ కొరకు అతనికి అన్ని విధాలా సరిపోయే అలానే అతని మనసుకు నచ్చే ఒక యువరాణ్ణి వెతకండని ఆజ్ఞాపించింది. ఆ విషయం సౌదామిని వద్దకు చేరడంతో సౌదామిని వెంటనే తన స్నేహితురాలు త్రివేణీదేవికి సందేశం రాసి అందులో నీ ప్రియుడు రావణ్ ఇక్కడే ఉన్నాడని, అతను కూడా ఒక యువరాజేనని, అతను వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగింది మొత్తం వివరించి, అతను యువరాజు కాబట్టి మీ తండ్రి భీష్మహారాజు గారికి ఎటువంటి అభ్యంతరం ఉండదని, వెంటనే నీ ప్రేమ విషయం మహారాజు గారికి చెప్పి మీరిక్కడికి బయలుదేరండని, ఈలోపు నేను మహారాణి ఐరేంద్రదేవితో మాట్లాడి మీ కొరకు స్వాగత సత్కారాలు ఏర్పాటు చేయించి మీకోసం ఎదురుచూస్తూ ఉంటామని రాసి ఆ సందేశాన్ని పంపించింది సౌదామిని. ఆ తర్వాత వెంటనే ఫణీంద్రకు కూడా విషయం చెప్పింది. కానీ ఫణీంద్రకు రావణ్పై మంచి అభిప్రాయం లేనందున అందుకు అస్సలు ఒప్పుకోలేదు. మీకెంత చెప్పినా మీరు వినరు. మీకు రావణ్ గారు ఎప్పుడూ నిజమైన రావణాసురుళ్లానే కనిపిస్తారు. మీరెలానో ఒప్పుకోరు కాబట్టి ఈ విషయం ఒకసారి మహారాణి గారికి కూడా చెప్పి ఆవిడ కూడా మీలానే వద్దని చెబితే ఇక త్రివేణిని రావద్దని చెప్పేస్తానులే అని ఫణీంద్రని వెంటబెట్టుకుని ఐరేంద్రి దగ్గరకు వెళ్ళి త్రివేణి ప్రేమ సంగతి చెప్పింది సౌదామిని. అదంతా విన్న ఐరేంద్రిదేవి తన్ని స్నేహితురాలు, అందులోనూ రావణ్ణి ఎంతగానో ఇష్టపడిందని చెప్తున్నావు కాబట్టి వారి వివాహ విషయంలో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. నా బిడ్డకి అంతగా ప్రేమించే అమ్మాయి భార్యగా వస్తుందంటే నేను మాత్రం వద్దంటానా? ఒకసారి రావణ్కి త్రివేణి చిత్రపటాన్ని చూపించి తన ఇష్టాన్ని కూడా తెలుసుకుందాం. నీవు వెంటనే ఆమె చిత్రపటాన్ని తెప్పించండంతో సౌదామిని అది మహారాణి అంటూ నసుకుతూ ఉంటే ఫణీంద్ర చిన్నగా నవ్వి, అమ్మా, తను తన స్నేహితురాలి ప్రేమ ఫలించబోతుందన్న ఆనందంలో రావణ్ణి వివాహం చేసుకుంటే తన స్నేహితురాలు తన దగ్గరకు వచ్చేస్తుందన్న సంతోషంలో కనీసం ముందుగా నీకు చెప్పి నీ ఆజ్ఞ కోసం కూడా ఎదురుచూడకుండా వెంటనే తన స్నేహితురాలకు ఉత్తరం రాసేసి తన కుటుంబాన్ని తీసుకుని ఇక్కడికి వచ్చేయమని సందేశం పంపించేసింది అన్నాడు ఫణీంద్ర. దానితో ఐరేంద్రి చిరుకోపంగా సౌదామిని అండంతో ఆమె తన నిజంగానే కోప్పడుతుందనుకుని సౌదామిని ఏడుపు ముఖంతో, మహారాణి నేను కావాలని అని అంటుంటే వెంటనే ఐరేంద్రి లేచి ఆమె వద్దకు వెళ్ళి, ఏ పిచ్చిపిల్ల, ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పుడు నేనేమన్నానని అలా ఏడుపు ముఖం పెట్టేశావు? సరే, నువ్వు ఏడ్చావు కాబట్టి నేను నిన్ను క్షమించేశానులే. నీ స్నేహితురాలు రేపటి సాయం సంధ్యలోపు వచ్చేస్తుందనుకుంటా కదా, కాబట్టి రేపు వారిని విశ్రాంతి తీసుకొనిచ్చి ఆ తర్వాతి రోజున రావణ్కి త్రివేణికి చూపులు ఏర్పాటు చేద్దాం.
కానీ ఒకటి, రావణ్కి ఆ అమ్మాయి నచ్చితేనే నేను వారి వివాహం జరిపిస్తాను, లేదంటే లేదు. ఆ తర్వాత నువ్వు బాధపడినా కూడా నేను చేయలేను. నీవు పంపించిన సందేశం ఇంకా చేరుండదు కాబట్టి నేను నా తరపున ఇంకో సందేశం భీష్మహారాజు పంపించి అందులో వారిని చూపులకు ఆహ్వానించి రావణ్కి మీ యువరాణి నచ్చితేనే వివాహం జరుగుతుందని వారికి వివరంగా తెలియచేస్తాను. అలా చేస్తేనే అప్పుడు వారికి కానీ మనకు కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పి విరించిని పిలిపించి అతని చేత సందేశం రాయించి ఆ సందేశం వారికి సౌదామిని రాసిన సందేశంతో కలిసి సరైన సమయానికి చేరుకునేలా చేయించింది ఐరేంద్రి. ఆ తర్వాత సౌదామిని, మహారాణి, రావణ్ గారికి త్రివేణి నా స్నేహితురాలన్న సంగతి తెలియనివ్వకండి. ఎందుకంటే మీరన్నట్టుగానే రావణ్ గారికి త్రివేణి మనస్ఫూర్తిగా నచ్చాలి, కానీ తన నా స్నేహితురాలనే కారణంతో ఆయన తన వివాహం చేసుకోకూడదు. అందుకే దయచేసి నేను చెప్పినట్టుగా చేయండి అని అడిగింది. అందుకు ఐరేంద్రిదే ఒప్పుకోవడంతో ధన్యవాదాలు మహారాణి అని సౌదామిని చెప్పి ఇందాక ఐరేంద్రి వద్ద ఫణీంద్ర తను ఇరికించాడనే కోపంతో ఫణీంద్ర వైపు చూసి మూతి తిప్పుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అది చూసిన ఫణీంద్ర, అరెరే, ఈ రాక్షసి నా మీద అలిగినట్టుగా ఉందే, అప్పబ్బా, ఆ అలకలో ఆ మూతి తిప్పుతూ ఎంత అందంగా ఉందో నా పుత్తడి బొమ్మ, ఏమైనా చేద్దామన్నా కూడా అది ఎందుకో భయపడుతూ నన్ను దూరంగా పెట్టేస్తోంది రాక్షసి అనుకుంటూ ఆమెను బుజ్జగించడానికి ఆమె వెనకాలే వెళ్ళాడు. తమ గదికి వెళ్ళేటప్పటికీ తన ఓణిని తొలగిస్తున్న సౌదామిని చూసి తన గొంతు తడారిపోయి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి వెనక్కి తిరుగుతుండగా దర్పణం ముందున్న సౌదామిని వెనక్కి తిరగకుండా ఆ దర్పణం నుండే ఫణీంద్రను చూస్తూ, ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది. దానితో ఫణీంద్ర ఆమె వైపు తిరిగి తలదించుకుని ఆమె వైపు చూడకుండానే, అబ్బా, నేను ఎక్కడికి వెళ్ళడం లేదులే, కానీ ముందు నువ్వు నీ వస్త్రాన్ని కప్పుకో అన్నాడు ఫణీంద్ర. లేదు లేదు, దానిపై దుమ్ము పడింది, నేనది కప్పుకోను, నాకు ఇంకొకటి కావాలి అంది సౌదామిని తన ఎదర చేతులతో కప్పుకుంటూ ఫణీంద్ర వైపుకు తిరిగి ఓరగా అతని వైపు చూస్తూ. కానీ ఫణీంద్ర మాత్రం ఆమె వైపు అస్సలు చూడకుండా, ఇంకొకటి కావాలంటే తెచ్చుకుని వేసుకో, ఇలా విప్పేసి వేరేది కావాలంటే అదొచ్చి నీ మీద పడుతుందా ఏంటి అని అడిగాడు కాస్త విసుగ్గా. అబ్బా, నా ఓణిపై దుమ్ము పడిందనే చిరాకులో ఏం ఆలోచించకుండా తీసేశాను. నా వస్త్రాలేమో అలంకరణ గదిలో ఉండిపోయాయి. ఇప్పుడు ఇది వేసుకుని వెళ్ళాలన్న చిరాకుగా ఉంది. కాబట్టి మీరు అని సౌదామిని సాగదీస్తుంటే, సౌదామిని ఇక చాలు, అమ్మ దగ్గర నేను ఇరికించానని నన్ను ఏడిపిస్తున్నావు కదా, సరే నేను అలా చేసినందుకు నేను క్షమాపణ కోరుకుంటున్నానని చెప్పి ఫణీంద్ర వెనక్కి తిరగగానే, భార్యలు తమ భర్త ఎదుట ఇలా తమ ఓణిని తొలగించి నిలబడితే మీ రాజ్యంలో భర్తలు క్షమాపణలు చెప్తారా యువరాజా అని అడిగింది ఓరగా సౌదామిని అతన్నే చూస్తూ.
చచ, నాకైతే తప్పడం లేదు, కానీ వేరే వాళ్ళైతే క్షమాపణ చెప్పడం కాదు, తన భార్యను గట్టిగా వాటేసుకుని అంటూ బయటకు వెళ్ళబోయేవాడల్లా ఏదో తట్టి వెంటనే వెనక్కి తిరిగి చూడగానే అక్కడ సౌదామిని కనిపించదు. దాంతో ఫణీంద్ర సౌదామిని సౌదామిని అంటూ ఆ గది మొత్తం ఆమె కోసం ఎంత వెతికినా కూడా ఆమె ఎక్కడా కనపడలేదు. దానితో ఫణీంద్ర, ఇప్పటి వరకు ఇక్కడే ఉంది కదా, ఇంతలో ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇప్పటి వరకు జరిగింది నిజమేనా లేక నేనే భ్రమపడ్డానా? ఒకవేళ అది నిజమే అయితే సౌదామిని ఇక్కడే ఉండాలి కదా, మరి బయటకు వెళ్ళిపోయిందని అనుకున్నా నేను ఇక్కడే ద్వారం దగ్గర నిలబడున్నాను. అలాంటప్పుడు తను నన్ను దాటుకునే కదా బయటకు వెళ్ళాలి. అంటే ఇదంతా నా భ్రమేనా? అబ్బా, అదే నిజమైతే ఎంత బావుణ్ణో. ఒక్క క్షణం తను మా కలయిక పట్ల తన అంగీకారాన్ని తెలిపిందని అనుకుని ఎంత ఆనందపడ్డానో. కానీ తీరా చూస్తే అది నా భ్రమ అయ్యిందనుకుని తన శయ్యపై అడ్డంగా పడిపోయి కళ్ళు మూసుకుని ఇందాక ఓణీ లేకుండా తన ఎదురుగా నిలబడున్న సౌదామిని రూపమే కళ్ల ముందు మెదులుతోంటే అబ్బా, చంపుతోంది రాక్షసి. నిజ జీవితంలోనే ఏడిపిస్తోంది, ఇలా భ్రమలోకొచ్చి కూడా ఏడిపిస్తోంది. నాలాంటి పరిస్థితి పగవాడికి కూడా రాకూడదు దేవుడా అనుకుంటూ అలానే నిద్రపోయాడు ఫణీంద్ర. కొంతసేపటికి సౌదామిని అక్కడికి వచ్చి ఫణీంద్రను చూసి చిన్నగా నవ్వుకుని అతని పక్కకు వెళ్ళి పడుకుని అతని తలని మురుతూ, హహ, నన్నే మహారాణి గారి దగ్గర ఇరికిస్తారా? ఇప్పుడు చూసారా, మీకిందాక జరిగింది కలో లేక నిజమో తెలియనివ్వకుండా చేశాను. నాతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది అంటూ అతని ముక్కుపై వేలితో కొట్టగా ఫణీంద్ర ఆమె వైపు తిరిగి అమాంతం ఆమెను తన బిక్కౌగిల్లో బంధించేశాడు. దానితో సౌదామిని ఊపిరి బిగబెట్టేసి అలానే ఉండిపోయి బిక్కుబిక్కుమంటూ ఫణీంద్ర వైపు చూస్తోంది. అతను తన గుండెలపై తలపెట్టుకుని నిద్రపోతూ కనిపించాడు. దానితో సౌదామిని అమ్మయ్యా అనుకుని కాస్త ఊపిరి పీల్చుకుని తన మనసులో ఒక్క క్షణం ఈయన నా మాటలు వినేశారనుకుని ఎంత భయపడ్డానో అనుకుంటూ నిద్రలోనే అతని చేతులు ఆమెను ఎక్కడెక్కడో తాకుతుంటే సౌదామిని వామ్మో అనుకుంటూ ఫణీంద్రని ఎంత విడిపించుకోవాలని ప్రయత్నించినా ఆమె వల్ల కాలేదు. దానితో సౌదామిని అలానే ఉండిపోయి, మీ స్పర్శే నాలో ఏదో తీయని అనుభూతి కలిగిస్తుంటే ఇందాక నన్ను అలా చూసి మీరు ఇంకెంత ఇబ్బంది పడుంటారో కదా, అందుకే నన్ను క్షమించండి అంటూ అతని నుదుటిపై అంటీ అంటనట్టుగా ముద్దు పెట్టుకుని అతని తలని మురుతూ తను కూడా నిద్రపోయింది. తరువాత రోజు త్రివేణి తన కుటుంబంతో కలిసి అక్కడికి రావడం, వారికి సకల మర్యాదలు చేసి అప్పటికే చీకటి పడడంతో అందరూ విందు పూర్తి చేసుకుని ఎవరి గదులకు వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. సౌదామిని ఫణీంద్రకు చెప్పి త్రివేణి కలవడానికి ఆమె గదికి వెళ్ళింది.
ఆమె అలా వెళ్ళగానే త్రివేణి ఆమెను ఆనందంతో చుట్టేస్తూ, నీకు చాలా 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 ధన్యవాదాలు మినీ బంగారం. కేవలం నీ వల్లనే ఈరోజు నా ప్రేమ నాకు దక్కబోతోంది. అందుకే నీకు చాలా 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 ధన్యవాదాలంటూ సౌదామిని ముఖాన్ని తన ముద్దులతో నింపేసింది త్రివేణి. దానితో సౌదామిని నవ్వుతూ, అబ్బబ్బా త్రివేణి, నీ ప్రేమతో నన్ను చంపేసేలా ఉన్నావు, కాస్త ఆగు అంటూ ఆమెను ఆపి, అయినా రావణ్ గారి ముద్దులన్నీ నాకిచ్చేస్తే పాపం ఆయన బాధపడరు అంటూ కళ్ళెగరేయడంతో, ఛీ భూమిని అంటూ సిగ్గుపడుతూ వెంటనే ఏదో గుర్తొచ్చి సౌదామిని వైపు చూస్తూ, పో నీ మీద నేను అలిగాను అంటూ వెళ్ళి తన శయ్యపై కూర్చుంది త్రివేణి. దానితో సౌదామిని ఆమె పక్కన కూర్చుంటూ, నా మీద అలిగావా? కానీ ఎందుకు? ఇప్పుడు నేనేం చేశాను అని అడిగింది అయోమయంగా. మరి లేకపోతే రావణ్ గారు ఇక్కడికి వచ్చిన వెంటనే ఆ విషయం నాకు తెలియచేయకుండా ఆయన పెళ్లి ప్రస్తావన వచ్చాక అప్పుడు నీకు నేను గుర్తొచ్చి ఇప్పుడు చెప్పావు నాకు అంది త్రివేణి. ఓహో, అదా నీ అలక కారణం. నీకు ఆ ఉత్తరంలోనే అన్నీ వివరంగా రాశాను కదా త్రివేణి. రావణ్ గారు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. అతను రుద్రుని కుమారుడా కాదా అని పరీక్షించడం, ఆ తర్వాత అతని తండ్రిని ఉరితీయించడం, అవన్నీ. అలాంటప్పుడు నేనెలా నీకు సందేశం పంపగలను చెప్పు? అవును, నీకు కాబోయే మామగారు మరణించారని నీవేమైనా బాధపడుతున్నావా అని అడిగింది ఆమె భుజంపై చేయి వేస్తూ సౌదామిని. చిచిచి, అలాంటి వెధవ చనిపోతే నాకు బాధేంటి? ఒకవేళ అతను చనిపోకపోయినా కూడా తన అహంకారంతో ఇంతమంది తల్లుల కడుపుకోతకు కారణమైన ఆ పాపాత్ముణ్ణి మా పెళ్ళయ్యాక నేనే ఏదో ఒకలా చంపేసి ఉండేదాన్ని అంది కోపంగా త్రివేణి. దాంతో సౌదామిని, వామ్మో, నీవు చేసినా చేస్తావు కానీ ఇక విశ్రాంతి తీసుకో. రేపే నీకు రావణ్ గారికి చూపులు. నీవు ఆయనకి ఇంకా అందంగా కనపడాలి కదా. కాబట్టి ఇంకేం ఆలోచించకుండా నీకు కాబోయే భర్త కోసం మాత్రం కళ్ళగంటూ హాయిగా నిద్రపో అంది సౌదామిని. ఎందుకు? నేను త్వరగా నిద్రపోతే నీవు వెళ్ళి నీ పతిని లాలిస్తావా సతీ అంది కళ్ళెగరేస్తూ త్రివేణి. దాంతో సౌదామిని చిరుకోపంగా, నీ పని ఇప్పుడు కాదు, రేపు చెప్తా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరి త్రివేణి రావణ్కి నచ్చుతుందా? రావణ్ త్రివేణిని పెళ్లి చేసుకుంటాడా లేదా? ఈ విషయాలన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.